అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఈరోజు మీకు ఒక అందమైన స్త్రీతో జాలీగా గడిపేటటువంటి సమయం కూడా లభిస్తుంది. ఆ స్త్రీ వల్ల మీకు ఆకస్మిక ధనలాభం కూడా పొందే అవకాశం కూడా లభిస్తుంది. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంత బిజీగా మారవచ్చు. కావున మీరు మీకు నమ్మకమైన వారిని సంప్రదించండి. సరదా స్వభావం సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలా చేస్తుంది. ఈరోజు మీ సంబంధాన్ని స్పష్టంగా అర్థం చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఈరోజు చాలా విషయాల్లో శుభప్రదంగా ఉంటారు. లేకపోతే ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ప్రణాళికలను పూర్తి చేయడానికి, మీ లక్ష్యాలను సాధించడానికి బంగారు అవకాశాన్ని పొందుతారు. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు కృషిని కొనసాగించాలి. ఉపాధ్యాయులు, మార్కెట్ రంగాల వారికి ఒత్తిడి ఉంటుంది. ఈరోజు కొన్ని వృత్తిపరంగా చికాకులు, ఒత్తిళ్లు తప్పవు. మీ జీవిత భాగస్వామికి బహుమతిని అందించడం సర్ప్రైజ్ చేయండి. అందువల్ల వారి వారి మీ మధ్య ఉన్నటువంటి వివాదాలు విభేదాలు తొలగించబడతాయి. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. స్త్రీల మూలకంగా శత్రు బాధలు అనుభవిస్తారు. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయం బాగా పెరుగుతుంది. కానీ అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. మిత్రులతో సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు పరిశోధనలో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉంటాయి. ఆసుపత్రిలో సందర్శన ఉంటుంది. ఉద్యోగులకు కొన్ని హోదాలు చేజారవచ్చు. పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. మీ తోబుట్టుల నుండి ఏదైనా సాయం అడిగితే మీరు దాన్ని కూడా సులభంగా పొందుతారు. వాహనాల వాడకం జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రభావం పెరుగుతుంది. అలాగే మీరు ఇతరుల సలహాలపై కూడా శ్రద్ధ వహించాలి. ఉద్యోగపరంగా వృత్తి కార్యాలయం యొక్క వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరి అసంతృప్తిని తొలగించడంలో మీరు విజయవంతులు అవుతారు. మీ ప్రభావం పెరుగుతుంది. వాహనం ఆనందం కలిగిస్తుంది. ఇక లక్కీ సంఖ్య డెబ్బై ఎనిమిది, లక్కీ కలర్ సున్నం. పరిహారంలో ఈరోజు చక్కగా మీరు చూసినట్లయితే అమ్మవారి ఆలయ దర్శనం చేసుకునట వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. ఏడుగురు ఆడపిల్లలకు ఎరుపు రంగు గాజులను దానం చేయండి. మీ దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి. మీకున్నటువంటి ఆటంకాలు, అప్పుల బాధలు తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.